ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ ఈ విధంగా దేవుని యొక్క వాక్యం ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ ప్రశస్తమైన సమయాన్ని బట్టి ప్రభుకి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. ఆ దేవుని సన్నిధిలో దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, Nalgonda self supporting Centenary Baptist Church నుండి మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నా. ఆ దేవుని సన్నిధిలో <clears throat> దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత వాక్య ధ్యానము, వాక్యంలోని ఆధ్యాత్మిక విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని ప్రభుని మనం స్తుతిస్తున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు. ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము తొమ్మిది నుండి పదిహేను వరకు మనం చూసుకుంటే, ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము తొమ్మిది నుండి పదిహేడు వచనాల వరకు, ద్వితీయోపదేశ కాండం అంటే రెండవసారి ధర్మశాస్త్రాన్ని మరలా వారికి బోధించడం అనమాట. అంటే మొదటిసారి ఏమో నిర్గమకాండలో దేవుడు తన బిడ్డలకి ధర్మశాస్త్రాన్ని బోధించాడు. రెండోసారి దేవుడు ధర్మశాస్త్రాన్ని బోధించడానికి చాలా మంచిగా ఆధ్యాత్మికంగా వారిని దేవుడు సిద్ధపరిచాడు. అది మనము <clears throat> ద్వితీయోపదేశ కాండంలో కూడా మనము చూస్తాం. ద్వితీయోపదేశ కాండంలో ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి పదిహేనో వచనం వరకు ఉన్న పాఠ్య భాగంలో మనం చదువుకున్నట్లయితే, కాబట్టి మీ దేవుడైన యెహోవా తానే దేవుడని, తన్ను ప్రేమించి తన నిబంధన తన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధన స్థిరపరచువాడని, వెయ్యి తరముల వరకు కృప చూపువాడు, నమ్మదగిన దేవుడని, తను ద్వేషించు ప్రతి వాడిని బహిరంగంగా నశింపచేయుటకు వారిని వారికి దండన విధించువాడని నీవు తెలుసుకునేవాడని. ఆయన తన్ను ద్వేషించు వారి విషయంలో ఆలస్యము చేయక బహిరంగంగా వారిని దండించి విధించు దండన విధించును. కాబట్టి నేడు నేను ఆజ్ఞాపించు ధర్మమును అనగా విధులు కట్టడలను మీరు అనుసరించి నడుచుకోవలెను. మీరు ఈ విధులను విని విని వాటిని అనుసరించి నడుచుకుని ఎడల మన దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధన నెరవేర్చి నీకు కృపచూపు కృపచూపును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలము, నీ భూఫలము, నీ సస్యములు, నీ ద్రాక్షరసము, నీ నూనె, నీ పశువులు, నీ మ నీ గొర్రెలు, నీ మందలు, నీ మేకలు అన్నీ దీవించబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఒక సందేశాన్ని వారికి ఇవ్వమని దేవుడు జ్ఞాపకం చేశాడు. వాస్తవమే, దేవుని బిడలైనటువంటి వారికి దేవుడు కొన్ని సందేశాలు ఇస్తూ ఉంటాడు. మనం కూడా ఈరోజు ఒక సందేశాన్ని మీకు తీసుకొని రావాలని నేను ఇష్టపడుతున్నా. ఒకటి, దేవుడు నిబంధన చేస్తున్నాడు. ఎటువంటి నిబంధన ఇది అంటే, మనుషునితో దేవుడు నిబంధన చేయట్లే, తన బిడ్డలతో నిబంధన చేస్తున్నాడు. చూడండి, నిబంధన అంటే చాలా ప్రాముఖ్యమైనది, చాలా గొప్పది. ఈరోజు చాలా మందికి అర్థం కావట్లే. మనం ఎవరు అంటే నిబంధన జనులం. మనం నిబంధనలో ఉన్న ప్రజలం. నిబంధన మన జీవితాలు నడిపిస్తుంది. అంటే ఆ నిబంధన మనకి లేకపోతే మనం ఏమైపోయేవారమో, మనం అసలు అసలు మనం ఈ భూమి మీద మనం ఏది కూడా పొందుకునే వాళ్ళమో కాదు. కేవలం యేసు ప్రభు వారి యొక్క నిబంధన మన మీద నెరవేరుతుంది కాబట్టే మనం ఇలాగా బ్రతికి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం చూస్తున్న ఈ పాఠ్య భాగంలో దేవుడు అక్కడ ద్వితీయోపదేశ కాండంలో వారితో అంటున్నటువంటి మాటల్లో, <clears throat> మీరు వాగ్దానాన్ని స్వాధీనం చేసుకోండి. దైవత్వం యొక్క ఒడంబడికను చూస్తున్నాం. దేవుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి సన్నిధి వారితో ఒక ఒడంబడిక, ఒక నిబంధన, ఒక ఆధ్యాత్మికమైన కట్టుబాటుని మనం ఇక్కడ చూస్తున్నాం. వాస్తవమే, దేవుడు తన బిడలను ఖచ్చితంగా ఆధ్యాత్మికమైనటువంటి వడంబడికలో, ఆధ్యాత్మికమైనటువంటి కట్టుబాటులో తీసుకురాగలిగిన అద్భుతమైన దేవుడు. ఆ బిడ్డలు తప్పిపోయినప్పుడల్లా, ఆ బిడ్డలు దేవుని నుండి దూరం అయిపోయినప్పుడల్లా మరలా వారితో మాట్లాడి వారిని సరిచేసి వారిని మరలా దేవుని దగ్గరికి, అది దైవ సంబంధమైన ప్రణాళిక. మొదటిది మనం చూస్తుంది ఏంటంటే, మిమ్మల్ని మీరు ఏదైతే ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకుంటారో దాని పట్ల నేను ఇట్లా స్పందిస్తానని జ్ఞాపకం చేస్తూ దేవుడు అంటున్నాడు, ఆ నిబంధన స్థిరపరుస్తాను. దేవునికి స్తోత్రం కలుగు. ఇది చాలా గొప్ప విషయం అండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ నిబంధన స్థిరపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అంటే చాలా మంది అనొచ్చు, ద్వితీయోపదేశ కాండం కదండి, అది మనకి ఉపయోగపడుతుందా, అది మనది కాదు కదా, అది పాత నిబంధన కదా ఇజ్రాయేలీల కంటే. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఐదో వచనం వరకు అబ్రహాము ఆశీర్వచములన్నీ ఈరోజు యేసుక్రీస్తు ద్వారా మనందరికీ స్వతంత్రించబడింది. దేవునికి స్తోత్రం. ఎస్, అంటే ఆ నిబంధన దేవుడు స్థిరపరిచి ఆ నిబంధనలో మనల్ని నిలబెట్టగలిగిన అద్భుతమైన దేవుడు. అంటే నిబంధన స్థిరపరచడానికి ఇష్టపడుతున్నాడు. అప్పుడు చేశాడు నిబంధన, వాస్తవమే. ఆ నిబంధన ఈ రోజుకి నీతో స్థిరపరుస్తాడండి దేవుడు. ఈ రోజుకి అదే నిబంధన నీ పట్ల నెరవేర్చడానికి అద్భుతమైన స్పందన దేవుని యొద్ద నుండి. అందుకనే ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు. అంటే ఆ నిబంధన స్థిరపరచడానికి ముందు ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ని బయటికి తెచ్చాడు. ఆయన ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన తర్వాత తన యొక్క ప్రజలతో ఏ విధంగా ఆ నిబంధనను కొనసాగించడానికి ఇష్టపడ్డాడో మనం ఇక్కడ చూస్తాం. అందుకని యిర్మీయా ప్రవక్త ఏమంటాడంటే ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై రెండు నుంచి మనం చూస్తే యిర్మీయా గారు అన్నటువంటి ఒక్క మాట మీకు నేను జ్ఞాపకం చేస్తా. ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనం చూస్తే, యిర్మీయా భక్తుని యొక్క యిర్మీయా భక్తుని యొక్క విషయాలు లేకపోతే యిర్మీయా భక్తుని యొక్క ధ్యానంలోనికి మనం ఒకసారి ప్రవేశించగలిగితే అద్భుతమైనటువంటి విషయాలు దైవ దైవజనుడు జ్ఞాపకం చేస్తాడు. ముప్పై ఒకటో వచనంలో ఏమంటాడు అంటే, ఇదిగో నేను ఇజ్రాయేలుతో యూదా వారితో క్రొత్త నిబంధన చేయి చేయి దినములు వచ్చి ఉన్నది, ఇదే యెహోవాకు. అది ఐగుప్తు దేశం నుండి వారు రప్పించుటకై నేను వారి చేయి పట్టుకొని దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన కాదు, నేను నేను వారిని పెనిమిటినై వారి నిబంధన భంగము చేయు చేసుకొనిరి. అయితే యెహోవాకిదే ఈ దినమునైన తర్వాత నేను ఇజ్రాయేలుతో యూదావారితోనూ రాబో రాబో నిబంధన ఇదే, వారి మనసులో నా ధర్మ విధి నుంచి వారి హృదయం మీద వాటిని రాసేదను. చూడండి, దేవుడు అంటున్నాడు అక్కడ దేవుడు తన ప్రజలతో అంట నిబంధన స్థిరపరిచి హృదయంలో దేవుడు అంటున్నాడు అక్కడ అంటే వారు నా మాట వినలే ఐగుప్తులో, మరలా ఇజ్రాయిల్ అడుగుపెట్టి అక్కడ కూడా వినకుండా ఉన్నారు, అక్కడ కూడా వారు నా మాటను అధిగమించారు, వారు అక్కడ కూడా నన్ను తృణీకరించారు. అయితే ఆ బబులోను దేశం నుండి తిరిగి వచ్చిన తర్వాత అంటున్నాడు దేవుడు, నేను ఖచ్చితంగా వారి హృదయం అను పలక మీద లేదా నా వారి మనసులో నా ధర్మ విధిని ఉంచుతాను, నా ధర్మ విధిని ఉంచుతాను. నేను ధర్మశాస్త్ర సంబంధమైన విషయాలు వారికి బోధించి వారి హృదయం అను పలక మీద నేను వాటిని రాస్తాను. ఎంత గొప్ప విషయం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు నిబంధన అంటే అంతరంగికంగా స్థిరపరచబడాలి. నిబంధన ఎప్పుడు కూడా నీ లోపల నీ నీవు నిబంధన అని పదే పదే నీ జ్ఞాపకం చేయాలి. నువ్వెవరు సామాన్యుడు కాదు, నువ్వెవరు పిలువబడిన దే బిడ్డవి, దేవుని చేత పిలువబడిన వాడవు, దేవుని చేత ప్రత్యేకించబడిన వాడు. లోకంతో నీకు సంబంధం లేదు. నీ హృదయ అంతరంగంలో ఎప్పుడు ఇది ఈ స్వరం వినపడుతూ ఉండాలి. నువ్వు నిబంధన ప్రజలవి, నువ్వు నిబంధన జనుడివి, నువ్వు నిబంధన సంబంధించిన వ్యక్తివి, నిబంధన నీలో నెరవేరుతుంది. నిబంధన సంబంధమైన ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఖచ్చితంగా, అందుకని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నిబంధన విషయమై జ్ఞాపకం చేస్తున్నాడు. నిబంధన అంట అది స్థిరపరిచేటువంటి దేవుడు అంట. రెండోది నిబంధన ఆయన అంటున్నాడు, నిబంధన అంట అది అది కృప చూపడం అంట. ఎస్, నిబంధనలో కృప చూపడం ఎంత గొప్ప విషయం అండి. నిబంధనలో కృప అంటే కుదరదు. నిబంధన ఒక జనానికి మాత్రమే. అంటే అర్హత లేని వ్యక్తికి అర్హత నిబంధన ఎలా చేయగలరు? క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా ప్రూవ్ చేయబడింది. యేసుక్రీస్తు ద్వారా నిబంధనలోనికి ప్రజల్ని అనేక మందిని ప్రభు తీసుకొని వచ్చాడు. అంటే మనము నిబంధన విషయం, నిబంధన అనే స్వభావానికి లేదా నిబంధన అనే విషయానికి వస్తే కొంతమందితో మాత్రమే దేవుడు నిబంధన చేస్తాడు, కొంతమందితో మాత్రమే నిబంధనని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. కానీ ఇక్కడ నిబంధన చూస్తే, ఇక్కడ ఈ నిబంధనను మనం చూస్తే ఆయన కృప చూపడానికి ఇష్టపడే అద్భుతమైన దేవుడు అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే నిబంధన విషయమై మీరు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేశారండి. కొండ మీద ప్రసంగం చేసి దిగి వస్తూ ఉన్నాడు. దిగి వస్తున్నటువంటి సమయంలో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి ఎనిమిది వచనాలు మీరు చూడగలిగితే మొదటి మొదటి మూడు వచనాలు, కుష్ఠరోగి వచ్చి ఆయనకి మ్రొక్కి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవన్నాడు. అంతే. ఏసై ఇంకొకటి ఇంకొక మాట అనలే, నాకు కుదరదు నానా, నువ్వు తర్వాత రా, నువ్వు ప్రాక్టీస్ నేర్చుకోవాలి, నీకు చాలా ధర్మశాస్త్ర సంబంధమైన చట్టాలు ఉన్నాయి, నీకు నేను జ్ఞాపకం చేయాలి. నో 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 నో, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము. అది అంటే నిబంధన ఒక వ్యక్తితో, అపవిత్రమైన వ్యక్తి, సమాజంలోకి రాకూడని వ్యక్తి సమాజంలోకి వస్తే రాళ్లతో కొట్టి చంపాలి. ఎందుకంటే అది మనిషి జీవితంలో అంటువ్యాధి. ఆ రోజుల్లో మందు లేదు దానికి. అంటువ్యాధి కలిగిన ఆ మనిషిని ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలి. మన కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చిన వారి దగ్గరికి వెళ్ళడానికి భయ భయపడేవారు. కారణం ఏంటంటే అది అంటువ్యాధి. అది అంటువ్యాధికి మందు లేదు, అందులో కరోనాకు మందు లేదు. వ్యాక్సిన్ ఎప్పుడు వచ్చింది? వ్యాక్సిన్ చాలా అంటే ఆలస్యంగా వచ్చింది, చాలా మంది చనిపోగా వ్యాక్సిన్ అంటే నేను అనేది ఏంటంటే దానికి మందు లేదు. ఆ మందు లేని సమయంలో ఏమవుతారు? ప్రజలను చంపడమో లేదా ప్రజలను తీసుకెళ్లి వేరే ప్రాంతాల్లో విడిచిపెట్టడమో చేస్తారు. కుష్ఠరోగులను అలాగే చేస్తారు. కుష్ఠరోగులను ఏం చేస్తారంటే ఐడెంటిటీ చేసి యాజకుడు నిర్గ లేవీయకాండం పదమూడు పద్నాలుగు అధ్యాయం ప్రకారము ఒక ఒక చిన్న పొడ తల మీద కానీ ఎక్కడైనా పొడ వస్తే అతడు వెళ్ళి యాజకుడి దగ్గర కనపరుచుకోవాలంట. వారం రోజులు ఉండాలంట. ఆ పొడ ఇంకా కొంచెం వ్యాప్తి చెందుతుంటే ఇంకో వేరే దగ్గర ఇంకొక వారం రోజులు ఉండాలంట. ఇంకా కొంచెం వ్యాప్తి చెందుతుంటే ఆ వ్యక్తిని వెలేసేయాలంట. అంటే ఆ వ్యక్తి ఊర్లో ఉండడానికి లేదు, ఊర్లో ఉండడానికి అర్హతను కోల్పోయాడు. కాబట్టి ఊర్లో ఉండని వ్యక్తిని తీసుకెళ్ళి ఎక్కడో ఆ లోయలోనూ ఎక్కడో వేరే వేరే ప్రాంతంలో ఎడారిలో వారిని వదిలిపెడితే వారు అలాగే చనిపోతారు. చనిపోవడం ఎందుకంటే వారు అది అంటువ్యాధి కాబట్టి. అలాంటి అంటువ్యాధి కలిగినటువంటి వ్యక్తి యేసు దగ్గరికి వస్తే, ఓరే నాయనా అంటే నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయని ఆయన ఏమంటాడంటే, ఇష్టం లేకపోతే ముందు రాయి నువ్వే ప్రభా. ఎస్, ఏసై అప్పుడు దాకా ప్రేమను గురించి ప్రకటించినవాడు, ఏసై అప్పుడు దాకా ప్రేమ ప్రేమ ప్రేమను గురించినటువంటి బోధ చేసినవాడు. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క బోధను పక్కన పెట్టి ఈయనని శిక్షిస్తే ఏం ప్రేమ చెప్పియ్యా, నీ ప్రేమ ఎటువంటిది, ఏది నీ ప్రేమ చూపిస్తానంటే చూపించు అని ఎంతో ఎన్నో విధాలైనటువంటి విషయాలు, ఎన్నో విధాలైనటువంటి పరిస్థితుల్లో ప్రశ్నలు అక్కడ చాలామంది అడిగేవారు. కానీ ప్రభు ఏం ఏ విషయాన్ని మాట్లాడలే, ఏ విషయాన్ని గురించి అక్కడ ఆయన ఏ విషయాన్ని గురించి మాట్లాడలే. ఒక్కటే, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కాము. వెంటనే ఆ వ్యక్తి పసి పిల్లవాని దేహం వలె అయిందంట. ఎస్, గెహజీ ఎలాగైతే ఆ సారీ నయమాను ఎలాగైతే ఆ యొక్క నీటిల్లో ఏడు సార్లు మునిగి ఎనిమిదోసారి లేచినప్పుడు ఎలాగైతే శుద్ధుడయ్యాడో అలాగా శుద్ధుడయ్యాడు. రెండోది యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం. ఎనిమిదో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు దేవాలయంలో కూర్చొని ఆయన వారికి బోధించినప్పుడు వ్యభిచారమంతా పట్ట పట్టబడిన స్త్రీని తీసుకొని ఆయన దగ్గరికి తీసుకొచ్చి నిలబెట్టారు. వారు అడిగారు, ప్రభువా ఇదిగో ఈమె వ్యభిచారమందు పట్టబడింది, మరి ఏం చేయాలి? వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ఏం చేయాలి? నీకు తెలుసు కదా ఏం చేయాలి, రాళ్ళతో కొట్టి చంపాలి. మరి ఏమంటావు నువ్వు చెప్పు. వారు వారు ఒత్తిడి చేస్తుంటే యేసుక్రీస్తు ప్రభువారు వారితోటి ఏం మాట్లాడకుండా మౌనంగా ఆయన నేల మీద ఏమో రాయిచుండేను ఆయన. ఎస్, యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆజ్ఞను నెరవేర్చడానికి వచ్చాను కానీ ఆజ్ఞను కొట్టివేయడానికి నేను రాలేదు. ఆజ్ఞ ఆయన దేహం ద్వారా నెరవేర్చబడి శిక్షను ఆయన భరించి శిక్ష నుండి విడిపించబడ్డానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎస్, శిక్ష నన్ను శిక్షించండి వారందరినీ, ఇది కృప. ఇది కృప అంటే నిబంధనలో అర్హత లేని వ్యక్తికి అర్హతనిచ్చి నిబంధనలో స్థిరపరిచి రా దేవుని రాజ్యానికి నేను తీసుకుని వెళ్తా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, అక్కడ ప్రభు అన్నాడు నిబంధన కృప చూపడంలో ఎంత సమర్థవంతమైన దేవుడా అంటే, కృప చూపే నిబంధనలో ఆయనకున్న లక్షణం ఏంటంటే అర్హత లేని వ్యక్తికి అర్హతనిచ్చి నమ్మదగిన దేవుడుగా. అక్కడ ఏమంటాడు మీరు చూస్తే ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయంలో నేను నమ్మదగిన దేవుడును అని అంటాడు. చూడండి, ఆడ అక్కడ ఏడో అధ్యాయంలో ఆయన అన్నటువంటి మాటను బట్టి మీరు చూస్తే ఆయన కాబట్టి నీ దేవుడైన యెహోవా తాను దేవుడని తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారి తన నిబంధన స్థిరపరచువాడని వెయ్యి తరముల వరకు కృపచూపువాడని నమ్మదగిన దేవుడని. నమ్మదగిన దేవుడు, ఎస్, నమ్మదగిన దేవుడు. ఆయన నిన్ను చేయి విడిచిపెట్టేవాడు కాదు. నీతో నువ్వు ఎంత అర్హత లేకపోయినా అర్హతనిచ్చి తన నిబంధనలో నిలబెట్టి నిన్ను ఆశీర్వదించగలిగిన అద్భుతమైన దేవుడు. ఇదే మనము రెండవ విషయాన్ని మనం చూస్తున్నాం, నిబంధనలో కృప చూపడం ఎంత గొప్ప విషయము. ఎస్, నిబంధనలో కృప చూపడం. మూడో విషయాన్ని మనం ఒకసారి చూస్తే నిబంధనలో ఫలించడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిదేమో స్థిరపరచడము, రెండవదేమో కృప చూపడము, మూడోదేమో ఫలించడం. నిబంధనలో ఫలించడం అంటే ఒక వ్యక్తి వాక్యముతో ముడివేసుకొని తన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు వాక్యమైన దేవునితో తన జీవితాన్ని, అంటే మొదటిది నీ జీవితంలో వాక్యాన్ని నువ్వు రుచి చూచినప్పుడు నువ్వు ఇది ఖచ్చితంగా స్థిరపరచబడతావు. రెండోది వాక్యము చేత నువ్వు స్వస్థపరచబడ్డప్పుడు, ఆధ్యాత్మిక మేళ్ళు పొందుకున్నప్పుడు వాక్యం నిన్నేం చేస్తుందంటే నూతన జీవంలోనికి తీసుకొని వస్తుంది. గుర్తుపెట్టుకో, నూతన జీవంలోకి తీసుకొని వస్తుంది. రెండోది నూతన జీవంలోకి ఎప్పుడైతే నువ్వు తీసుకొస్తుందో ఆయన కృపకు మనం పాత్రలు అవుతాం. ఆ కృపను వ్యర్థం చేయొద్దు దయచేసి ప్రేమైన దేవుని బిడ్డారా. ఆ కృపను చులకనగా చూడొద్దు దేవుని బిడ్డారా. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే కృప చూపిస్తాడు, కృప చూపిస్తాడు, కానీ ఆయన నన్ను శిక్షించట్లే అని ఆ ఆ వాత వేయబడిన మనస్సాక్షికి వెళ్ళకూడదు ప్రియమైన దేవుని బిడ్డారా. నేను మనస్ఫూర్తిగా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకని ఇక్కడ రెండవ మాటగా ఆయన కృప చూపేటువంటి నిబంధన, మూడోది నిబంధనలో ఫలించడం. ఎస్, నిబంధన ఉంది, ఆ నిబంధనలో ఫలించడం. చూడండి, ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో ప్రభు వారితో అన్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవు దీవించబడతావు, నేను నీతో నిబంధన చేస్తున్నా, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసి నిబంధన నెరవేర్చి నీకు కృప చూపును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలోకి నీ గర్భఫలము, నీ భూఫలము, నీ సస్యములు, నీ ద్రాక్షరసము, ఎస్ అన్నీ దీవించబడతాయి, ఫలముతో నింపబడతావు. ఇక్కడ మీరు చూస్తే గొడ్డుతనము లేకుండా నేను నీకు చేస్తాను. ఎస్, ఎంత గొప్ప విషయం అండి. అంటే గొడ్డుబోతోలు అని అంటూ ఉంటారు, అది లేకుండా నేను చేస్తా. అంటే వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే ఫలవంతమైన జీవితంలో తీసుకొని వస్తుంది. ఫలం అంటే నువ్వు ఒక్కడవే తినడానికి ఫలం కాదు, నీ చుట్టుపక్కల వాళ్ళకి ఫలాన్ని పంచాలి. ఏసేబు యొక్క ఫలము ఏసేబు యొక్క ఫలము ఆ రోజు ఐగుప్తు ఐ ఐగుప్తులో ఉన్న ఏసేబు ఫలము యాకోబు ఇంటి దాకా వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎస్, అందుకే యాకోబు అంటాడు తన కుమారుడితో, ఏసేబు నీ అభివృద్ధిని నీ ఫలాన్ని ఎవడు ఆపలేడురా, గోడలు దాటి బయటకు వచ్చే నీ ఫలం. ఎస్, ఏసైది కూడా అదే ఫలం, అదే ఫలం. నిబంధన చేసినోడు, నీతో నిబంధన చేసినోడు, నీతో తన్ను తాను ఐక్యం చేసుకొని ఆ నిబంధనలో నిన్ను నడిపించినోడు ఎటువంటి వాడంటే నీ జీవితంలో అద్భుతమైన ఫలములతో నింపగలిగిన అద్భుతమైన దేవుడు. అక్కడ ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనం మీరు చూస్తే అపోస్తుడైన పౌలు భక్తుడు అంటాడు. అపోస్తుడైన పౌలు భక్తుడు ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయం పదకొండో వచనంలో అద్భుతమైనటువంటి విషయాలను ఎఫెసీ పత్రికకు రాస్తూ ఆయన దైవజనుడు పౌలు గారు మనకి జ్ఞాపకం చేస్తాడు. మూడో అధ్యాయం పదకొండో వచనంలో ఆయన ఏమంటాడంటే, దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకములో ప్రధానులను అధికారులతోనూ సంఘము ద్వారా తన యొక్క నానా విధములైన జ్ఞానము ఇప్పుడు తెలియబడు వలనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అన్ని జనులకు ప్రకటించుటకు సమస్త సృష్టికి ఆయన యందు సం పరిపూర్ణం నుండి మరుగైన్న ఆ మర్మమును, పూర్వకాలము నుండి మరుగైన ఆ మర్మమును గురించిన ఏర్పాటు ఎట్టిదో అన్ అందరికీ తే తేటపరచాలని పరిశుద్ధులందరితో అత్యల్పుడైన నాకు ఈ కృపను అనుగ్రహించాను. చూడండి, మొదటిది అంటున్నాడు అన్య జనులకు ప్రకటించడం. రెండోది అంటున్నాడు అక్కడ ఏమంటున్నాడంటే అన్య జనులకు ప్రకటించుటకు సర్వ సృష్టికి సర్వ సృష్టికి ఈ సృష్టిలో ఉన్న ప్రతి వ్యక్తికి ప్రకటించడానికి దేవుడు నాకు కృప చూపునగాక. ఆ ఫలం నీతోనే ఉండి నీ కుటుంబంతోనే నీ ఫలించడం కాదు. యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను పంపిస్తూ పలు పలు దేశాలకు వెళ్ళమన్నాడు. ఉండొద్దు అన్నాడు, యెరూషలేములో ఉండొద్దు అన్నాడు. మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోయి ఆయా దేశాల్లో మీరు ప్రకటించండి అని వారికి ఖచ్చితంగా చెప్పాడు ప్రభు. వారికి ఎప్పుడైతే చెప్పాడో వారు వెళ్ళి ప్రకటించడం మొదలుపెట్టారు. వారు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సంపూర్ణతను ప్రకటించడానికి వారు ఇష్టపడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా ఈ నిబంధన మన జీవితంలో నెరవేర్చబడి, ఈ నిబంధనలో మనం కూడా స్థిరపరచబడి, ఈ నిబంధన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు కొరకు దేవుడు మనల్ని పిలిచాడంటే ఆయన బిడ్డలుగా బ్రతకడానికి మాత్రమే పిలిచాడు. ఎస్, నిబంధన స్థిరపరిచి నిబంధనలోని ఆధ్యాత్మిక జీవితాలు మనకు మనకి ప్రభు అనుగ్రహించి ఆయన అనుగ్రహం ద్వారా సంపూర్ణతలోకి రావాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకని ఆ నిబంధన చేశాడు. ఆ నిబంధన చేసి దాన్ని వారి మధ్యలో స్థిరపరిచాడు. దాన్ని వారి మధ్యలో వారి జీవితంలో కృప చూపడానికి ఇష్టపడ్డాడు. అంటే ఇజ్రాయిలీలు వాస్తవంగా మనం చూస్తే ఇజ్రాయిలీలు ఆ నిబంధనకు అర్హత లేదు, కానీ కృప చూపడం వల్ల మాత్రమే నిబంధన. అంటే పితరులతో చేసిన ప్రమాణాన్ని మరలా తాను బాగు చేసుకోవడానికి ఐగుప్తులో వచ్చి, అందుకని నేను పితరులతో నేను ప్రమాణం చేశాను కదా. ఎస్, పితరులతో దేవుడు చేసిన ప్రమాణాన్ని మరలా మరలా ఆయన తిరిగి కట్టుకోవడం, తిరిగి ఆయన తన్ను తాను ఎక్స్పోజ్ చేసుకోవడం మనం ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తున్నాం. వాస్తవమే, ఐగుప్తులో నేను పితరులతో ప్రమాణం చేశాను, నేను ఐగు కనాన్లో ఉన్నప్పుడు ప్రమాణం చేశాను కదా, నువ్వు తీసుకొని పోతారండి. ఆయన తన ప్రమాణాన్ని, తన నిబంధనని ఎప్పుడు <clears throat> మర్చిపోని దేవుడుగా మనము చూస్తున్నాం. వారి పట్ల చేశాడు. ఇది క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా ఈరోజు మన జీవితంలో కూడా అట్టి నిబంధన, అదే నిబంధన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే నిబంధన దేవుడు మన జీవితంలో నెరవేర్చి ఆయన బిడ్డలుగా బ్రతకడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఈ నిబంధన నువ్వు ఇష్టపడి, ప్రభా నా జీవితంలో కూడా అదే నిబంధన నెరవేర్చాయా, అదే నిబంధనలో నేను కూడా ప్రవేశిస్తానయ్యా, అదే నిబంధన నా జీవితంలో స్థిరపరిచి నా కృప చూపి ఫలించే అనుభవంలోకి నన్ను తీసుకురా ప్రభు అని ప్రభును అడిగితే ఖచ్చితంగా నిన్ను ప్రభు దీవిస్తాడు. ఆయన కృపతో నేను నింపి అత్య అధికమైన దీవెనలతో, ఆశీర్వాదాలతో. అందుకే పౌలు భక్తుల, నేను అత్యల్పుడునైన నన్ను తన కృపతో నన్ను జ్ఞాపకం చేసుకున్నాను. ఎస్, చూడండి, అత్యల్పుడైన నన్ను నన్ను మనం కూడా అల్పులమే. ఎస్, దేవుని దృష్టిలో చిన్నవారు, మనం పెద్దవారం కాదు. ఎప్పుడు దేవుని దృష్టిలో, ఘనమైన దేవుని దృష్టిలో మనం చిన్నగా, అలా ఎంత ఒదుగు ఎంత ఎదుగుతున్నా అంత ఒదుగుతూ, అంత తగ్గింపుతో ఉంటే అంతగా దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆయనలో మనల్ని ఎదిగేలాగా చేస్తాడు. ఈ నిబంధన మన జీవితంలో నెరవేరేలాగా ప్రభు చేస్తాడు. ఈ నిబంధన నీతోనూ, నీ కుటుంబంతోనూ, నీ బిడ్డలతోనూ, ఈ తరంలో, నీ ఉద్యోగంలో, నీ నీ ప అన్ని పరిస్థితుల్లో నీవు తోడుగుండి నడిపించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి ఆయన చల్లని దీవెనలు, పరలోక సంబంధమైన దీవెనలతో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి ఆ నిబంధన మీ జీవితంలో స్థిరపరిచి ఆ నిబంధన మీ జీవితంలో నూతన కార్యాలు చేసి కృప చూపి ఫలవంతమైన జీవితంలో ప్రభు తీసుకొచ్చి ఆశీర్వదించును గాక. మహోన్నతుడైన మా పరలోకపు ప్రియమైన తండ్రి, బిడ్డలతో వాక్యం ముచ్చటించడానికి కృప చూపినందుకు వందనాలు. ఏదే ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, ఈ సందేశం వింటున్నారో అందరినీ దీవించండి నాయన. వారందరికీ ప్రత్యేకమైన దీవెనలు బిడ్డలకు దయచేయమని, సహాయం చేయమని, మీ పరిశుద్ధమైన దీవెనలు బిడ్డలతో ఉంచి నడిపించి సమృద్ధిని, క్షేమమును, సమాధానం నాయన నీ దీవెనలతో నింపి నడిపించండి.
నీవే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిబంధన ఎంతమంది మీరి వ్యతిరేకులుగా ఉన్నారో వారందరినీ కృపలో జ్ఞాపకం చేసుకొని స్వస్థపరచండి, సహాయం చేయండి అయ్యా. నిబంధనలో ఫలించే అనుభవం దయచేయండి, స్థిరపరచు నాయన నీ బిడ్డలు, సంఘాలు నాయన, వ్యక్తిగత జీవితాలు, కుటుంబాలు నీ సన్నిధిలో దీవించబడలాగా సహాయం చేయమని మీరు ఇచ్చిన శ్రేష్టమైన విషయాలు ధ్యానము మీకే మహిమ ఘనత యేసు నామమునకే చెల్లిస్తూ ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాలు, వారి జీవితాల నూతన కార్యం జరుగులాగా సహాయం చేయమని మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయం కొరకు కృతజ్ఞతలు, సమస్త మహిమ ఘనత మీ నామానికి చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మీ సహవాసము, సమాధానం సదాకాలం మన తోడే నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.